అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు వీడియోలో ఇన్షాల్లా మనం ఆషురా రోజున అంటే ముహర్రం యొక్క 10వ తారీఖున ఒక దువా అనేది బాగా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఆషురా రోజున ప్రతి సంవత్సరం కూడా ఆ దువా చేస్తూ ఉంటారు. ఆ దువా గురించి మనకేం చెప్తారంటే, ఈ దువాని ఎవరైనా చదివినా లేక చదివించుకొని విన్నా ఒక సంవత్సరం వరకు చావు రాదని చెప్తూ ఉంటారన్నమాట. అయితే నేను ఆ దువాను గురించి చెడ్డగా చెప్పడం లేదు. అందులోని పదాలన్నీ కూడా ఆషురా దినానికి సంబంధించినవే. ఆషురా రోజున జరిగినటువంటి కొన్ని గొప్ప గొప్ప సంఘటనలు గుర్తు చేసుకుంటూ అల్లాహకు దువా చేయడం అనేది నిజానికి చాలా మంచిదే, కాదనడం లేదు. ఎవరైతే దీన్ని రాశారో వారు కూడా మంచి నియత్తోనే రాసి ఉంటారు. ఎందుకంటే ప్రజలకు ఇలాగైనా ఆషురా రోజు యొక్క సంఘటనలను, ఆషురా రోజు యొక్క విశిష్టతను తెలియజేయవచ్చు అని చెప్పేసి రాసి ఉంటారు. చాలా మంది దాన్ని హజరత్ ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారి కుమారుడైన హజరత్ జైనుల్ ఆబిదీన్ రది అల్లాహు తలాన్హు గారు రాశారని చెప్తారు. అయితే దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఆధారాలు కూడా ఇక్కడ లభించలేదు. అయితే సమస్య ఆ దువాతో కాదు, మరి సమస్య దేనితో అంటే, దీన్ని ఎవరైనా చదివినా లేదా చదివించి విన్నా మీ జీవితానికి ఒక సంవత్సరం బీమా లభిస్తుంది అని అంటున్నారే, వారికి ఆ సంవత్సరం చావు రాదని చెప్పేసి చెప్తున్నారే, దీనితో అసలైనటువంటి ఇబ్బంది. నేను స్వయంగా చాలా మందిని ఈ దువా విన్న వాళ్ళను ఈ సంవత్సరం నాతో పాటు లేరు వాళ్ళు. దీని గురించి వాళ్ళని అడిగితే వారేం చెప్తారంటే, ఎవరికైతే చావు వచ్చేది ఉంటుందో ఆ వ్యక్తి సరిగా వినడట, లేదంటే ఆ వ్యక్తి వినడానికి తౌఫీక్ లభించదట, సరిపోయింది. ఇంకా చావు వచ్చేది ఉన్నప్పుడు మీరు ఎలాగో వినరంట, లేదా అతను చదవడంట, ఒకవేళ విన్నా కూడా సరిగా వినడంట. ఇంకా ఆ మాత్రం దానికి లాభం ఏముంది అంటే, చావు రాకో ఉన్నప్పుడు, చావు రాని ఆ సంవత్సరము మీరు విన్నా చావు రాదు, మీరు వినకపోయినా చావు రాదు. చావు వచ్చే ఆ సంవత్సరము ఒకవేళ వచ్చేది ఉంటే మీరు వినరంట. మరి ఇంకా ఆ దువాతో మీకు వచ్చే లాభం ఏమిటి, మీకు ఆ దువాతో వచ్చే నష్టం ఏమిటి? నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ దువా చదవడం గురించి నాకు ఇబ్బంది లేదు. ఆ దువాలో మంచి పదాలే ఉన్నాయి. ఆ దువాను చదవడం వల్ల ఎటువంటి ఆక్షేపణ లేదు. అయితే ఏదైతే ఈ అఖీదా ఉందో, ఒక సంవత్సరం వరకు చావు రాదు అని చెప్పే ఈ అఖీదా గురించి మాత్రమే నేను చెప్తున్నాను. అల్లాహ్ తాలాకు మంచి మంచి పదాలతో అల్లాహ్ను వర్ణించి దువా చేయడం అనేది ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి సున్నత్. కానీ నేను మాట్లాడుతున్నది ఏమిటంటే, మీరు చేసే ఈ దువా వెనక మీరు చొప్పిస్తున్నటువంటి అంధవిశ్వాసం, అది తప్పు అంటున్నాను ఆ అఖీదా గురించి. ఎందుకంటే ఈ యొక్క అఖీదా ఏదైతే ఉందో ఖురాన్ మరియు హదీసుల యొక్క బోధనలకు వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఎల్లప్పుడూ మృత్యువును గుర్తు చేసుకోండి అని చెప్పారు. ఇంకా మృత్యువును ఎవరు ఆపలేరు, ఏది ఆపలేదు. మీరేమో ప్రజల్ని మృత్యువు గుర్తు చేసి వారికి పరలోకం యొక్క తయారీకి సంసిద్ధుల్ని చేయాల్సింది పోయి ఒక సంవత్సరం వరకు చావు రాదని నమ్మించే ప్రయత్నాలు చేస్తే వారు ఇంకేం వింటారు? ముందుగానే ప్రజలు చావును మర్చిపోయి, సమాధి శిక్ష మర్చిపోయి, పరలోకం యొక్క శిక్ష మర్చిపోయి జీవితాన్ని వారి ఇష్టం వచ్చినట్టు వారు గడుపుతున్నారు. ప్లస్ దానికి ఒకటి మళ్ళీ ఒక సంవత్సరం వరకు నీకు చావు రాదు అని మరి ఇది ఒకటి. కానీ అల్లాహ్ తాలా ఏం చెప్తున్నాడు ఈ విషయాల గురించి మనం అది చూద్దాం. అల్లాహ్ తాలా ఏం చెప్తున్నాడంటే చావును ఎవ్వరూ ఆపలేరు, ఏది ఆపలేదు. అల్లాహ్ తాలా సూర్య నిసా 78వ ఆయతులో చెప్తున్నాడు, మీరు ఎక్కడున్నా సరే మృత్యువు మిమ్మల్ని కబలిస్తుంది. ఆఖరికి మీరు పటిష్టమైన కోటల్లో ఉన్నా సరే మృత్యువు మాత్రం మీకు వచ్చి తీరుతుంది. ఎక్కడున్నా వస్తుంది, మీరు ఏం చేసినా వస్తుంది, ఏం చేయకపోయినా వస్తుంది. ఉహద్ యుద్ధం జరిగినప్పుడు కొంతమంది ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట యుద్ధానికి వెళ్ళలేదు. కానీ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట యుద్ధానికి వెళ్ళినటువంటి కొంతమంది షహీద్ అవడం జరిగింది. అప్పుడు ఆ వెనక ఉండిపోయిన వాళ్ళు ఏమన్నారంటే, మేము కూడా వచ్చి ఉంటే కనుక మేము కూడా వాళ్ళతో పాటు చనిపోయే వాళ్ళం అని చెప్పేసి అన్నారు. దానికి అల్లాహ్ తాలా ఖురాన్లో ఏం జవాబు చెప్పాడో తెలుసా? ఒకవేళ మీరు మీ ఇళ్లల్లోనే ఉన్నప్పటికీ వధించబడ్డం అన్నది మీకు గనక రాసి పెట్టి ఉంటే మీ అంతటా మీరే వెధ స్థలాలకు వచ్చి చేరుతారు. చూడండి అల్లాహ్ తాలా ఏం చెప్తున్నాడు, చావు అనేది మీకు డిసైడ్ అయిపోయిందంటే, చావు అనేది మీకు రాసి పెట్టి ఉండింటే మీరు తీసుకున్న శ్వాస విడిచే లోపలనే అల్లాహ్ తాలా మీ ప్రాణం తీస్తాడు. ఆఖరికి మన పరిస్థితి ఏమిటంటే ఏ గడ్డపై మరణిస్తామో కూడా మనకు తెలియదు. అది కూడా ఖురాన్లో అల్లాహ్ తాలా చెప్తున్నాడు. సూరా లుక్మాన్ లో 34వ ఆయతులో వస్తుంది. ఇంకా అల్లాహ్ తాలా ఖురాన్ లో ఏం చెప్తున్నాడంటే కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్, ప్రతి ప్రాణి మృత్యువును రుచి చూడవలసిందే. ఇదే ఆయత్ చివరిలో అల్లాహ్ తాలా అంటాడు, ప్రాపంచిక జీవితం ఒక మాయా వస్తువు తప్ప మరేమీ కాదు. సూర్య ఆల ఇమ్రాన్ 185వ ఆయత్ ఇది. కాబట్టి మృత్యు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. మృత్యువు మీకు రాసి పెట్టింది మారదు, ఏ క్షణంలో వస్తుందో తెలియదు. ప్రతి క్షణాన్ని కూడా ఇదే ఆఖరి క్షణం అని చెప్పేసి మనం అల్లాహ్ తాలాను తలుచుకోవడం, అల్లాహ్ తాలా యొక్క మార్గాన్ని నడవడం, అల్లాహ్ తాలా యొక్క మార్గాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకొని నడవడమే మనకు శరణ్యం. ఎందుకంటే అల్లాహ్ తాలా ఎవరికి వాగ్దానం చేయలేదు, మీకు ఇంత ఏజ్ ఇస్తాను, మీకు ఇంత వయసు ఇస్తాను అని అల్లాహ్ తాలా ఎవరికి వాగ్దానం చేయలేదు. కేవలం ప్రవక్తలకు మాత్రమే ఆప్షన్ ఇస్తాడు అల్లాహ్ తాలా. ప్రవక్తలకు స్వర్గంలో తమ స్థానాన్ని చూపించేంత వరకు కూడా అల్లాహ్ తాలా వారి యొక్క ఆత్మను వారి శరీరం నుండి వేరు చేయరు. ఒక్క ప్రవక్తకు మాత్రమే ఈ ఆప్షన్ ఇవ్వబడుతుంది. ఏమని? మీరు కావాలంటే ఇహలోక జీవితంలో ఇలాగే ఉండొచ్చు, లేదా మరణాన్ని మృత్యువును స్వీకరించి అల్లాహ్ వద్దకు చేరి మీరు స్వర్గంలో ఉండొచ్చు అని. ఇది కేవలం ప్రవక్తలకు మాత్రమే ఉంటుంది తప్ప మిగతా వాళ్ళకి ఎవ్వరికీ ఈ ఆప్షన్ లేదు. పోనీ మీరన్నదే ఒక్క క్షణం పాటు నిజం అనుకుందాం. ఒక సంవత్సరం పాటు ఈ దువా చదవడం వల్ల మీకు మరణం రాదు అని చెప్పేసి అనుకుందాం, ఒక్క క్షణం అనుకుందాం. సరే, నెక్స్ట్ సంవత్సరం, ఆ తర్వాతి సంవత్సరం ఎప్పటికైనా రావాల్సిందే కదా. అల్లాహ్ తాలా ఖురాన్లో ఏం చెప్తున్నాడు? కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్, ప్రతి ప్రాణి మృత్యును రుచి చూడవలసిందే, ఎప్పటికోసారి చావాల్సిందే కదా. మరి ఈ సంవత్సరంలో ఏం చేయాలని లేని ఒక అఖీదాను మీరు మీ గుండెల్లో చెప్పించుకొని ఏం చేయాలని మీరు, మీకు ఈ హదీస్ బాగా గుర్తుండే ఉంటుంది, అందరూ బయాన్ చేస్తూ ఉంటారు. మూసా అలీ ఇస్లాం గారిది మరియు మృత్యును తీసుకొచ్చే దైవదూత అయినటువంటి ఇజ్రాయిల్ అలీ ఇస్లాం గారిది. ఏం జరిగింది అంటే, మూసా అలీ ఇస్లాం గారికి మృత్యు సమయం సమీపించినప్పుడు అల్లాహ్ తాలా ఇజ్రాయిల్ అలీ ఇస్లాం గారిని ఆయన యొక్క రూహును బయటికి తీయడానికి పంపించారు. పంపిస్తే మూసా అలీ ఇస్లాం గారు ఒక దెబ్బ వేసేటప్పటికి ఆయన యొక్క కన్ను ఊడిపోయి ఆయన అల్లాహ్ వద్దకు తిరుగుముఖం పట్టాడు. అల్లాహ్ వద్దకు వెళ్ళి, ఆ ఇజ్రాయిల్ అలైహిస్సలాం మృత్యు దైవదూత ఏమని చెప్తారంటే, నీ యొక్క దాసుడు నాకు ఈ విధంగా చేశాడు అని చెప్పేసి పలికితే అల్లాహ్ తాలా మళ్ళీ ఆ మృత్యువును తెచ్చే దైవదూత అయినటువంటి ఇజ్రాయిల్ అలైహిస్సలాం గారి యొక్క కన్నును సరిచేసి, అయితే మూసా దగ్గరికి వెళ్ళి చెప్పు, ఒక ఎద్దు మీద చేయి పెట్టమని, ఆయన చేతికి ఎన్ని వెంట్రుకలు తగిలితే అంత వయసు ఆయనకు పెంచబడుతుంది అని చెప్పేసి అల్లాహ్ తాలా పలికారు. ఇజ్రాయిల్ అలైహిస్సలాం గారు వచ్చి అదే మాట చెప్పారు. అప్పుడు మూసా అలైహిస్సలాం గారు అడిగారు, అన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఏమిటి అంటే అల్లాహ్ తాలా జవాబిస్తున్నాడు, మరణాన్ని స్వీకరించవలసిందే. మరి మరణాన్ని స్వీకరించడం అనేది తథ్యం అన్నప్పుడు నేను ఇప్పుడే స్వీకరిస్తాను అని మూసా అలైహిస్సలాం గారు నా ఆత్మను ఖైదు చేయండి అని చెప్పేసి విన్నవించుకుంటారు. ఎందుకంటే మరణం అనేది అనివార్యం. దేవుణ్ణి నమ్మని వాడు కూడా మరణాన్ని నమ్ముతాడు. నాస్తికుడు కూడా దేవుణ్ణి నమ్మడేమో గానీ మరణాన్ని మాత్రం నమ్ముతాడు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని. ఆ ఒక్క సంవత్సరంలో ఏం చేయాలని, ప్రతి క్షణాన్ని మీరు ఇదే చివరి క్షణం అని అనుకుంటే మీరు ఎన్నో పుణ్యకార్యాలు చేసి ఈ పాటికి అల్లాహ్ తాలా దగ్గర మీ యొక్క స్థాయిని పెంచుకునేవాళ్ళు. ఎందుకంటే జీవితం యొక్క యథార్థం ఏమిటో తెలుసుకోండి. అల్లాహ్ తాలా ఖురాన్లో సూరా హదీద్ 20 నంబర్ ఆయతులో ఏం చెప్తున్నాడంటే, బాగా తెలుసుకోండి, ఈ ప్రాపంచిక జీవితం ఒక ఆట, తమాషా, అలంకార ప్రాయం, పరస్పరం బడాయిని చాటుకోవడం, సిరి సంపదలు, సంతానం విషయంలో ఒకరినొకరు మించిపోవడానికి ప్రయత్నించడం మాత్రమే. దీని ఉపమానం ఎలా ఉందంటే అల్లాహ్ తాలా చెప్తున్నాడు ఖురాన్లో, వర్షపు నీరు లాంటిది. దానివల్ల మొలిచినటువంటి పైరు రైతులను అలరిస్తుంది, అంతే కదా. వర్షం పడుతుంది, పంట పండుతుంది, పచ్చని పొలాలు పెరుగుతాయి, అది ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మరి ఆ పంట ఎండిపోగానే అది పసుపు వన్యగా మారిపోవడం నీవు చూస్తావు, అంతే కదా. ఎండిపోతుంది, పచ్చగా ఉన్నంత కాలం పచ్చగా ఉంటుంది, ఆ తర్వాత ఎండిపోతుంది, ఆ తర్వాత అది పొట్టు పొట్టుగా అవుతుంది. అంతే, మనం కూడా చిన్న ప్రాయం నుండి మనము యవ్వనంగా తయారవుతాం. అంటే పంట కలకల్లాడుతున్నట్టు మనం కూడా కలకల్లాడుతూ ఉంటాం. ఆ తర్వాత అలాగే పంట ఏ విధంగా అయితే పసుపు వన్నెగా మారుతుందో మనం కూడా వృద్ధాప్యానికి చేరుతాం, నిస్సత్తువుగా మారిపోతాం. ఆ తర్వాత అది పొట్టుగా మారి గాలిలో కలిసిపోతుంది. మనము మన యొక్క శరీరం నుండి ఆత్మ వేరైపోయి మన శరీరం అనేది మట్టిలో కలిసిపోతుంది. అల్లాహ్ తాలా ఇంకా చెప్తున్నాడు, మరి పరలోకంలో మాత్రం తీవ్రమైన శిక్ష ఉంది, అల్లాహ్ తరపున ప్రీతి కూడా ఉంది. మొత్తానికి ప్రాపంచిక జీవితం మభ్యపెట్టే వస్తువు తప్ప మరేమీ కాదు. మరి ఆ మభ్యపెట్టే వస్తువును ఇంకొక సంవత్సరం ఎందుకు మీరు హామీగా ప్రకటిస్తున్నారు? అల్లాహ్ తాలా తనను కలవాలనుకున్న వారిని ప్రేమిస్తాడు, తనను కలవాలనుకున్న వారిని ఆయన కూడా కలవాలని చెప్పేసి ప్రేమిస్తాడు, తనను కలవడానికి ఇష్టం లేని వారిని ఆయన కూడా అసహించుకుంటాడు. అల్లాహ్ను కలవడం అనేది ఈ ప్రాపంచిక జీవితం నుండి పరలోకం వైపు ప్రయాణించడంలో చావు అనేది మొదటి మెట్టు. ఆ తర్వాతనే మనకు అసలైన జీవితం ప్రారంభమవుతుంది. మీరు దువా చేయడం మానకండి, మీకు అల్లాహ్ తాలా సిరి సంపదల్లో వృద్ధిని నొసగుతాడు. మీరు మీ యొక్క బంధువులతో, మీ యొక్క రక్త సంబంధీకులతో సద్వ్యవహారాన్ని కలిగి ఉండండి. అల్లాహ్ తాలా మీ యొక్క వయస్సును పెంచుతాడు. ఇది హదీసుల్లో వచ్చింది. అంతేకాని ఇలా ఒక దువా చదవడం వల్ల ఒక సంవత్సరం పాటు మనము చావము అనే ఈ అఖీదాను మాత్రం మీరు పెట్టుకోకండి. ఆ దువానైతే చదవండి, అందులో ఏం చెప్పారో దాని యొక్క అర్థం కూడా చదవండి. అంతేకాని ఈ అఖీదాను మాత్రం పెట్టుకోకండి. అల్లాహ్ తాలా మనందరికీ ఖురాన్ మరియు హదీసులపై అమలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ తాలాకు ప్రియమైన పనులు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.